ఫ్యాన్సీ నెంబర్, నీ నెంబర్ నీ ఐడెంటిఫై తో కూర్చొని మీకు దగ్గరలో తెలిసిన మొబైల్ షాప్ దగ్గరికి వెళ్ళి మేము ఇచ్చే నెంబర్ని మీరు యాక్టివేట్ చేయించుకోవచ్చు. Welcome to Surendra Mobiles. Fancy number, fancy number కావాలని చాలా మంది ఫ్యాన్సీ నెంబర్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళందరి కోసం మన సురేంద్ర మొబైల్స్ వాళ్ళు ఫ్యాన్సీ నెంబర్లు కూడా అమ్మటం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఫ్యాన్సీ నెంబర్ కావాలనుకుంటే లాస్ట్లో 666, 777, 888, 999, 7777, 6666, ఇలా ఫోర్ నెంబర్స్, ఫైవ్ నెంబర్స్ కానీ, సిక్స్ నెంబర్స్ కానీ, ఎలా అయినా రేజింగ్ నెంబర్స్, టోటల్ 46 వచ్చే నెంబర్స్, ఏదైనా మీకు న్యూమరాలజీ నెంబర్స్, ఇలాంటి ఏదైనా ఫ్యాన్సీ నెంబర్ కావాలనుకుంటే ఇప్పుడే మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి ఆ ఫ్యాన్సీ నెంబర్ల డీటెయిల్స్, దాని రేట్లు, దాని డీటెయిల్స్ మొత్తం కూడా వస్తాయి. ఫ్యాన్సీ నెంబర్, నీ నెంబర్ నీ ఐడెంటిఫై, నీ నెంబర్ ఒక్క మొబైల్ కోసం లక్షల లక్షలు ఖర్చు పెడతాం. ఒక్క నెల వాడతాం, 6 నెలలు వాడతాం, సంవత్సరం వాడతాం. లైఫ్ టైం వాడే ఒక నెంబర్ తీసుకోవడానికి మాత్రం బాధపడాల్సిన అవసరం లేదు. మన దగ్గర మీ లైఫ్ అచీవ్మెంట్ నెంబర్స్, మీకు ఏదైతే వాడాలి, మీరు నాకు ఇలాంటి నెంబర్ వాడాలి, నా బైక్ నెంబర్లో లాస్ట్ నాలుగు నెంబర్లు కావాలి, నా పుట్టినరోజులో లాస్ట్ నాలుగు నెంబర్లు కావాలి, నా వెహికల్ నెంబర్ కావాలి, ఇలా ఏదైతే అనుకుంటారో అలాంటి నెంబర్లు తీసుకోవాలనుకుంటే ఇప్పుడే మా గ్రూప్లో జాయిన్ అయిపోండి. SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. మీరు ఎక్కడున్నా ఈ ఫ్యాన్సీ నెంబర్ని అయితే ఈజీగా తీసుకోవచ్చు. మీరు ఇక్కడికే రావాలి, ఇక్కడే వచ్చి తీసుకోవాలి అనేది అవసరం లేదు. మీరు మీ ఇంట్లో కూర్చొని మీకు దగ్గరలో తెలిసిన మొబైల్ షాప్ దగ్గరికి వెళ్ళి మేము ఇచ్చే నెంబర్ని మీరు యాక్టివేట్ చేయించుకోవచ్చు. కానీ మేము యూపీసీ కోడ్ రూపంలో ఇస్తాం. అది మీ ఆధార్ కార్డు తీసుకెళ్ళి మీ స్టోర్లో, దగ్గరున్న స్టోర్లో చేయించుకోవచ్చు. ఓకేనా? సో ఇలాంటి మంచి మంచి ఫ్యాన్సీ నెంబర్ కావాలనుకుంటే ఇప్పుడే మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కింద బయోలో లింక్ ఇచ్చా, యూట్యూబ్లో బయోలో లింక్ ఇచ్చా. ఆ లింక్లో ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అయ్యి అండ్ మా గ్రూప్లో జాయిన్ అయితే ప్రతి ఒక్కరికి రేట్తో సహా, నెంబర్తో సహా వస్తాయి. తెలుసు కదా? SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. Thank you. Fancy నెంబర్లు టెలిగ్రామ్ యాప్లో మనది లింక్ ఒకటి పెడతాం. అండ్ మీరు సెర్చ్ చేయాలనుకుంటే టెలిగ్రామ్లో SURENDRA MOBILES fancy number అని టైప్ చేసి ఛానల్ని ఎంచుకోండి. మా ఛానల్లో మీరు జాయిన్ అవ్వండి. లేటెస్ట్ అప్డేట్స్, ప్రతి ఒక్క ఫ్యాన్సీ నెంబర్కి సంబంధించిన అప్డేట్స్ మొత్తం వస్తుంటాయి. కంపల్సరీ లింక్ అనేది బయోలో ఇస్తాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ టెలిగ్రామ్ లింక్లో జాయిన్ అవ్వండి. Thank you.